నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సీతమ్మధారలో లొకేట్ అయి ఉన్న INDEPENDENT HOUSE అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషను. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా చెప్పారండి. డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాం కిందన, దయచేసి గమనించండి. హౌస్ లోపల కూడా కొద్దిగా రిపేర్ వర్క్ చేసుకుంటే మనం ఉండొచ్చండి. మరి అంత తీసేసి అంత పాతదైతే కాదు హౌసు. పాతకాలం కన్స్ట్రక్షన్ కాబట్టి అది ట్వంటీ ఇయర్స్ అయినా థర్టీ ఇయర్స్ అయినా దాని స్ట్రాంగ్నెస్ వేరేగా ఉంటుందండి. చిన్న చిన్న రిపేర్ వర్క్ చేసుకుంటే మళ్ళీ కొత్తదానిలాగా అయిపోద్ది. ఇది కూడా అలాంటిది. ఈ INDEPENDENT HOUSE కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ అయితే రీజనబుల్గా అనిపించి ఇది అప్లోడ్ చేస్తున్నాము. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము, దయచేసి గమనించండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాల్ చేస్తున్నప్పుడు ఒకవేళ మా కాల్ రీచ్ అవ్వకపోతే మీరు వెంటనే వాట్సాప్లోకి వచ్చి మీరు ఏదైతే అడుగుదాం అనుకుంటున్నారో అది షేర్ చేస్తే ఆ వీడియో కానీ ఆ వీడియో కోడ్ కానీ అక్కడ మీకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. కొన్ని కాల్స్ అయితే మిస్ అవుతున్నామండి డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ, వీడియో ఎడిటింగ్లో, షూటింగ్లో, కస్టమర్తో విజిటింగ్లో ఉన్నప్పుడు చాలా కాల్స్ అయితే మిస్ అవుతున్నాయి. ఆ మిస్ అయిన కాల్స్ అన్నీ కూడా కాల్ బ్యాక్ చేయడానికి పాసిబిలిటీ దొరకట్లేదు. మళ్ళీ కొత్త కాల్స్ వస్తున్నాయి కాబట్టి కొన్ని అయితే మిస్ అయిపోతున్నాయండి. మీకు కాల్ చేసినప్పుడు మిస్ అయితే ఖచ్చితంగా మీరు వాట్సాప్లో చాట్ చేయొచ్చు, వాయిస్ ఎస్ఎంఎస్ అన్న పెట్టచ్చు. అక్కడ ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే పలానా ఏరియాలో ఈ బడ్జెట్లో ఈ ఫేసింగ్తో ఒక ఫ్లాట్ కానీ సైట్ కానీ హౌస్ కానీ కావాలి అనుకుంటే దానికోసం మీరు వాట్సాప్లో అడగచ్చండి, అది బెస్ట్. అక్కడ మేము ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాము. మీరు కాల్ చేసే ముందు మా నెంబర్ని మీరు kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ సేవ్ చేసుకుని కాల్ చేస్తే ఫర్దర్గా అయితే వాట్సాప్లో బ్రాడ్కాస్ట్ లిస్ట్లో పెట్టినప్పుడు మీకు ప్రతిదీ కూడా కొత్తవి ప్రాపర్టీస్ అన్నీ కూడా రీచ్ అవుతాయండి, గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.